హాయ్ అండి, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మన ఛానల్లో నోరూరించే Chinese veg Manchuria, cabbage Manchuria street స్టైల్లో చే తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా క్యాబేజీని క్యాబేజీని సన్నగా చిన్నగా తరుముకోవాలి. చాలా చిన్నగా కట్ చేసుకుంటే క్యాబేజీ మంచిగా వస్తుంది. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి, కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అది ముందుగా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని అందులో క్యాబేజీ అంతా వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న క్యాబేజీ వేసుకున్నాం కదా. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు, సాల్ట్ సరిపడా వేసుకోవాలి. కావాల్సిన కావాల్సిన వాళ్ళు కొద్దిగా పెప్పర్ పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఒక త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ మైదాపిండి వేసుకోవాలి. ఇది వాటర్ లేకుండా అలానే మంచిగా కలుపుకోవాలి క్యాబేజీని. క్యాబేజీ కలుపుతుంటేనే వాటర్ వస్తుంటుంది, అది మంచిగా కలుపుకోవాలి. ఉండలు చేయనీకి సరిపోకపోతే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా కట్టుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి వేడి చేసుకుందాం. అన్నీ ఇలానే కట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కదపకుండా అలానే పెట్టుకొని కొద్దిసేపు అలానే పెట్టుకోవాలి. వెజ్ మంచూరియాని ఇలా కలిపితే విచ్చుకోపోతుంది. విచ్ విచ్చుకోపోకుండా ఉండడానికి కొద్దిసేపు అట్నే పెట్టుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ మంచూరియా వేగిపోయింది, మంచిగా మంచి కలర్ వచ్చింది. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లోపల వేగుతుంది బాగా. ఇప్పుడు మంచూరియాని ఫ్రై చేసుకుందాం. అందుకు ఒక పెద్ద కడాయి పెట్టుకొని కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి అలా కొద్దిగా వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగగానే ఎక్కువసేపు వేయించకుండా కొద్దిసేపే వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వెనిగర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు chilli sauce, green chilli sauce ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకోవాలి. సోయా సాస్ వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్ అంతా, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. టమాటా సాస్ వేసుకోవాలి కొద్దిగా ఒక స్పూన్ అంతా. టమాటా సాస్ వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని అందులో వేసుకోవాలి. ఇలా చే చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేయాలి. అందులో వేసి కొద్దిసేపు కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న మంచూరియా కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి ఈ సాస్లో. ఇప్పుడు మంచూరియా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంట్లోనే చేసుకొని తింటే వెజ్ మంచూరియా. మంచూరియా అయితే ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe, comment. Thank you for.